Tripuranthaka Kshetra Vaibhavamu. ప్రాచీన మంత్ర చైతన్య విద్యలకు ప్రతీకగా నేటికీ నిలిచి ఓషధి సమన్వయ మహిమాతిశయంతో ప్రజ్వరిల్లుతూ శ్రీశైల మహాక్షేత్రానికి తూర్పు ద్వారంగా చెప్పబడుతూ శైవ శాక్తేయ క్షేత్రాలలో అత్యంత ప్రధానము మహిమాన్వితము అయినది శ్రీ త్రిపురాంతక క్షేత్రం. అట్టి త్రిపురాంతక క్షేత్రాన్ని గూర్చి త్రిపురాంతకోదాహరణ కర్త ఇలా అంటాడు: ముక్తి కోసం శ్రీశైల శిఖరాన్ని దర్శించడం ఎందుకు, చావు పుట్టుకలేనట్టి మందు నా దగ్గర ఉంది అంటూ త్రిపురాంతకేశ్వరుడు అరుణాచలం అంటే కుమారగిరి ఎక్కి పిలుస్తున్నాడట. అట్టి ఈ దివ్యక్షేత్రాన్ని గూర్చి స్కాంద పురాణంలోని శ్రీశైలఖండంలోని చతుర్థ అధ్యాయంలో 76వ శ్లోకంలో త్రైలోక్య పావనం తీర్థం త్రిపురాంతకముత్తమం అంటూ ఈ ఉత్తమమైన త్రిపురాంతక క్షేత్రం మూడు లోకాల్లోనూ మిక్కిలి పవిత్రమైనది అన్నాడు వ్యాస మహర్షి. అట్టి మహామహిమాన్వితము అత్యంత ప్రాచీనము అయిన ఈ క్షేత్రం మార్కాపురం డివిజన్లో మార్కాపురం పట్టణానికి 40 కిలోమీటర్ల దూరంలో గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో విరాజిల్లుతున్నది. ఈ త్రిపురాంతక క్షేత్రం శ్రీశైలానికన్నా ప్రాచీనమైనదని పురాణ శాసనాది ఆధారాల వల్ల తెలుస్తుంది. యజుర్వేదంలోని రుద్రాధ్యాయంలో త్రయంబకాయ త్రిపురాంతకాయ అని ఉండడం వల్ల వేదకాలం నాటికే ఈ క్షేత్రంలో త్రిపురాంతకేశ్వరుడు వెలిసినట్లు తెలుస్తున్నది. ఈ త్రిపురాంతక క్షేత్రం సిద్ధక్షేత్రం. ఇచ్చట అనేకమైన యోగిక తాంత్రిక చిహ్నాలు, కుండలిని శిల్ప చిత్రాలు ఉండడం వలన ఈ ప్రదేశంలో సిద్ధ విద్య ఉన్నట్లు తెలియచున్నది. ఈ క్షేత్రంలో అనేక దివ్య ఔషధములు ఉన్నట్లు రసరత్నాకర, నాగార్జున సిద్ధ తంత్రాది గ్రంథముల ద్వారా తెలియచున్నది. ఈ కొండలలో సంజీవని మూలిక ఉన్నదని మహనీయులు తెలుపుచున్నారు. ఈ త్రిపురాంతక క్షేత్రం సప్త యోజన పరిమితమైనది. అజ్ఞానమును పోగొట్టు ఈ క్షేత్రమును నిర్మించిన బ్రహ్మ ఇంద్రుని ఈ క్షేత్రమును రక్షింపమని నియమించినాడని, అటులనే ఈ క్షేత్రమును శచీపతి అని ఇంద్రుడు రక్షించున్నాడని శ్రీశైలఖండంలోని దశమోధ్యాయంలో 1 నుండి 4 శ్లోకంలో ప్రమాణీకరించుచున్నది.
అటు ఈ క్షేత్ర ప్రశస్తిని గూర్చి స్కాంద పురాణంలోని శ్రీశైలఖండంలో మహర్షి వ్యాసుల వారిలా అంటారు. త్రిపురాంతకం వెళ్ళి త్రిపురాంతకేశ్వరుని ఒక్కసారి దర్శిస్తే చాలు, అనేక బ్రహ్మహత్యల పాపం కూడా క్షణంలో నశిస్తుంది. ఆ దేవుణ్ణి దర్శించిన మాత్రంతోనే నందీశ్వర సమానుడవుతాడు. ఒక్కసారి ఆ లింగాన్ని పూజిస్తే అతనికి పునర్జన్మ ఉండదు. అంతేకాదు, ఆ స్వామి ధ్వజస్తంభాన్ని దర్శించిన ఈ భూమిపై చేసిన అన్ని పాపాల నుండి మానవుడు విముక్తుడవుతాడని శ్రీ వ్యాస మహర్షి అంటారు. అంతేకాదు, సర్వ పాపాని నశ్యంతి పురారేహ ధ్వజ దర్శనాత్. త్రిపురాంతక త్రిపురాంతకాన్ని స్మరిస్తే అతనికి తామరాకుకు నీరు అంటనట్లు పాపాలు అంటవని, త్రిపురాంతక క్షేత్రాన్ని మనసులో స్మరించిన 7 జన్మల నుండి చేసిన పాపాలన్నీ భస్మీపటలం అవుతాయని శ్రీశైల ఖండంలోని దశమ అధ్యాయంలోని 31, 32, 33 శ్లోకాల్లో శివుడు ఈ విధంగా పార్వతికి ఉపదేశిస్తాడు. అట్టి త్రిపురాంతక క్షేత్రంలోని లింగం తత్పురుష లింగం అని పండితారాధ్య చరిత్రలోని పర్వత ప్రకరణంలో పేర్కొన్నారు. త్రిపురాసుర సంహారం ఇచ్చటనే జరిగినదని పాల్కురికి సోమనాథుడు తూర్పు వాకిటి రేడు త్రిపురములను గాల్చినాడు అని పేర్కొన్నాడు. ఈ త్రిపురాంతక స్థల పురాణం గురించి మహర్షి ఇలా సెలవిచ్చారు. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు దేవతలను, ఋషులను, మునులను వరగర్వంతో బాధిస్తుంటే శివపార్వతుల కుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి తారకాసుర సంహారం చేస్తాడు. ఆ తర్వాత యుద్ధంలో అలసిపోయిన కుమారస్వామి అంతకుముందు ఆదిశైలము అనే పేరుగల ఈ పర్వతంపై విహరించడం వల్లనే ఈ కొండ కుమారగిరి అనే పేరున ప్రసిద్ధి పొందింది. ఆ తారకాసుని కుమారులే తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు అనే త్రిపురాసురులు. వీరు తండ్రి మరణానికి పరితపించి తపస్సే శరణ్యమని నిశ్చయించి తపస్సుకు సంకల్పించారు. శుక్రాచార్యుని వద్ద దీక్ష తీసుకుని తపస్సు ప్రారంభించారు. అయినా బ్రహ్మ ప్రత్యక్షం కాలేదు. ఆ తరువాత శీర్షాసనంలో ఒంటికాలపై ఘోర తపస్సు ప్రారంభించారు. ఈ తపస్సు దాటికి ముల్లోకాలు తల్లడిల్లాయి. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడు ఆ ముగ్గురు ఇలా అన్నారు. ఎవరి చేతిలోనూ చావు కలగకూడదని వారు బ్రహ్మని కోరారు. అప్పుడు బ్రహ్మ త్రిపురాసురులారా, జాతస్య హి ధ్రువో మృత్యుః, పుట్టినవాడు గిట్టక తప్పదు. కావున మీరు ఏదో ఒక మార్గంలో చావును అంగీకరించాలి అన్నాడు. అప్పుడు త్రిపురాసురులు, అయ్యా, మేము 3 పురములు కట్టుకొని ఆకాశంలో తిరుగుతూ 1000 సంవత్సరాలు జీవించిన తరువాత ఆ 3 పురములు వరుసగా ఒకే చోటకి చేరినప్పుడు ఒకే బాణంతో ఆ పురాలని ఛేదించగలిగిన వాని చేతిలో మాత్రమే మాకు మృత్యువు కలగాలని చెప్పారు. అప్పుడు తారాక్షుడు బంగారంతోనూ, విద్యున్మాలి వెండితోనూ, కమలాక్షుడు ఇనుముతోనూ 3 పురాలని నిర్మించుకుని దేవతలను, ఋషులను, సత్పురుషులందరినీ బాధింపసాగారు. దాంతో దేవతాది గణమంతా బ్రహ్మను ప్రార్థిస్తే ఆయన పరమేశ్వరుని శరణు వేడమని వారికి సలహా ఇచ్చారు. దేవతలంతా కైలాసానికి వెళ్ళి శంకరుని ప్రార్థించారు. అప్పుడు ఈశ్వరుడు, దేవతలారా, బ్రహ్మ వరములు పొందిన అధర్మపరులైన త్రిపురాసురులను సంహరించాలంటే అపూర్వ రథము, అపూర్వ బాణము కావాలి. మీరు ఆ అపూర్వ రథము, ఆ అపూర్వ బాణాన్ని సంపాదిస్తే నేను త్రిపురాసుర సంహారాన్ని చేస్తానన్నాడు. అప్పుడు దేవతలంతా ఆ నారాయణుని ఆశ్రయిస్తే ఆయన అట్టి రథాన్ని, బాణాన్ని సృష్టించమని విశ్వకర్మను ఆదేశించాడు. ఇప్పుడు విశ్వకర్మ జగతత్వంతో రథాన్ని, వేదతత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పగ్గాలను, మేరుశిఖరతత్వంతో ధనస్సును, వాసుకీతత్వంతో వింటినారిని, సోమ విష్ణు వాయుతత్వాలతో బాణాన్ని తయారు చేశాడు. బ్రహ్మ స్వయంగా సారథి అయ్యాడు. పరమేశ్వరుడు ఆ దివ్య రథ బాణాదులను చూసి సంతోషించి రథాన్ని అధిరోహించాడు. త్రిపురాసుర తప ప్రభావంతో మయుని నిశ్చలతత్వంతో ఆ రథం భూమిలోనికి కృంగి గుర్రాలు నిలవలేకపోయాయి. ధనస్సు పనిచేయలేదు. రుద్రుడు విశ్వకర్మను ప్రశ్నించాడు. సమర్థవంతంగా నిర్మించలేకపోయినందుకు విశ్వకర్మ సిగ్గుతో తలదించుకుని మన్నించమన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు అంతర్ముఖుడై పరతత్వాన్ని భావించాడు. లీలా వినోదిని బాలా త్రిపుర సుందరి ఆవిర్భవించింది. బ్రహ్మద్వేషులైన రాక్షసుల ఉద్యమాన్ని గమనించింది. తాను స్వయంగా ఆ ధనస్సులో ఆవేశించింది. బాణం ఎక్కుపెట్టాడు రుద్రుడు. అప్పుడు రుద్రుణ్ణి రౌద్రం ఆవహించింది. వెంటనే దేవతలు నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అంటూ స్తుతించారు. అప్పుడే త్రిపురాలన్నీ ఒకే సరళ రేఖలో చేరాయి. పరమేశ్వరుడు తన బాణంతో ఆ త్రిపురాలను ఛేదించాడు.
చిరునవ్వుతో బాలా త్రిపుర సుందరి ధనస్సు నుండి బయటికి వచ్చింది. పరమేశ్వరుడు ఆమెను చూస్తూనే, బాలా, నీ సహాయం మరువలేను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు బాలా త్రిపుర సుందరి చిరునవ్వులు చిందిస్తూ, మీరు ఎక్కడ త్రిపురాసుర సంహారం చేశారో అక్కడనే చిరకాలం ఉండి నన్ను సేవించడానికి వచ్చే భక్త గణానికి మిమ్ములను సేవించుకునే భాగ్యం అనుగ్రహించమంది. సమాధిగతుడైనాడు. శివుని పాదాల చెంత స్థలం ద్రవించింది. పెద్ద గుంటగా తయారై లోపల పొరలలోకి ప్రసరించకపోయింది. ఆ గుంటలోనే ఆయన వైడూర్యలింగమై ఆవిర్భవించాడు. ఈ వైడూర్యలింగానికి పైభాగంలో బ్రహ్మ దివ్య జలలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ జలలింగానికి చేసిన అభిషేక ద్రవ్యంలోని ద్రవ్య చిత్తదోషాలు పై భాగంలోనే లయమై లోపల ఉన్న త్రిపురాంతకేశ్వరుని చేరుతుంది. కుమారగిరి. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన దివ్య ప్రదేశమే కుమారగిరిగా ప్రసిద్ధి చెందింది. మొదట ఈ కొండకు ఆదిశైలం అని పేరుండేది. ఈ కొండకే అరుణాచలం అని, కుమారచలం అని, లేబ్రాయపు కొండ అనే పేర్లున్నాయి. తారకాసుర సంహారానంతరం కుమారస్వామి ఇక్కడ రహస్య స్థావరంలో తపస్సు చేస్తున్నాడట. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య నాడు పరమేశ్వరుడు వచ్చి కుమారస్వామితో గడిపిపోతూ ఉంటారట.